రాష్ట్రం అంతా కూడా అందరూ వచ్చి ఇక్కడ పనిచేసి మీరు ఎంపీ గెలిపించారు ఎంపీ గెలిపించిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన సందర్భంగా మీకు ఉప ముఖ్యమంత్రి చేస్తే వేదిక పైన నాయకత్వం ఎన్ని త్యాగాలు చేస్తే మీకు ఉప ముఖ్యమంత్రి మీరు కొనసాగి ఎంపీ ఎన్నికల మళ్ళీ అభ్యర్థిని గెలిపించుకున్నారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి మీరు పార్టీలోకి వచ్చినప్పుడు మీతో పది మంది రాలేదు ఇలా మీరు పోతే మీతో పది మంది కూడా పోరు కానీ నిత్యం విలువల గురించి మాట్లాడు ఇక బంధు పెట్టాలే మీరే పెద్ద పునీతులైన్లు చుట్టూన్నళ్ళు పార్టీలు అందరూ కూడా అపవిత్రులు అన్నట్టు మీరు మాట్లాడేటువంటి మాటలు ఇక చెల్లో వరంగల్ కేంద్రంగా